నిజాలు తీసే మీ టుడే విశాఖ స్టీల్ ప్లాంట్ పై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సంచలన వ్యాఖ్యలు చేశారు మళ్లీ విశాఖ స్టీల్ ప్లాంట్ మీద విషం కక్కుతున్నారని మండిపడ్డారు గురువారం మీడియాతో మాట్లాడుతూ వాజాయి ప్రభుత్వంలో నేను నేను స్టీల్ స్టీల్ ప్లాంట్ ప్లాంట్ కాపాడాను మళ్ళీ అని స్పష్టం చేశారు అబద్ధాలు వింటే నష్టం జరుగుతుందన్నారు కరుడ గట్టిన దొంగలు ఈ వైసీపీ వాళ్ళు అని తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు విశాఖను దోచుకున్నారని ఆరోపించారు ఫ్యాక్టరీ అది వాళ్ళ కడుపు అంతా కూడా అబద్ధాలు పొట్ట నిండా అబద్దాలు గత ఏమీ ఏదో వాళ్ళకి వాళ్ళు చెప్తున్నారు ఎప్పుడూ వాళ్ళ కలొచ్చిందంట నేను ఒప్పుకున్నానంట ప్రైవేటైజ్ చేయడానికి ఎన్నో సార్లు చెప్పా తెలుగు వారి ఆత్మగౌరవంతో ఆత్మగౌరవం కోసం పోరాడినటువంటి ఫ్యాక్టరీ ఇది ఆ ఆంధ్ర తెలంగాణ ఉంటే విశాఖ ఈ ఫ్యాక్టరీని సాధించుకున్నాం ఆ తర్వాత ఇది ప్రైవేటైజ్ చేస్తా ఉన్నప్పుడు వాజుపాయి గారి గవర్నమెంట్ లో నేను గట్టిగా సైట్ చేసి ప్రైవేటైజ్ చేయకుండా కేంద్రం ఆర్థిక సహాయం చేసి ఈ ఫ్యాక్టరీని కాపాడుకున్నాం ఇప్పుడు కూడా ఏ విధంగా కాపాడుకోవాలం కాపాడుకునే బాధ్యత తీసుకొస్తాం ఈ చేతగానే అబద్దాలు చెప్పే వాళ్ళ మాటలు అందితే చాలా సమస్యలు వస్తాయి ఒక పక్క అబద్ధాలు చెప్పే వాళ్ళని ఎప్పటికప్పుడు చేయాలి ఖండిస్తుని మళ్ళా వాస్తవాలు చేయాలి చెప్పాలి అక్కడ వాస్తవాన్ని చూస్తే మీకు పనులు చేయాలి ఓసారి మీరు కూడా అనుకుంటారు అబద్ధాలు చెప్పంగా చెప్పంగా ఏదో సానితుంది కుక్క పిల్లను తీసేపోతాం గొర్రె పిల్లలు తీసేపోతా అంటే ప్రతి ఒక్కరు కనపడిన వాళ్ళందరూ యంత్రాలు అవ్వడాలు ఇదేంటిది కుక్క పొలం చూసే పోతున్నాయి ఒకటి చెప్తే నేను తెలివైన వాడిని అది పిల్ల అన్నాడు రెండో వాళ్ళు చెప్తే ఏ చూసుకున్నాడు మళ్ళా నిర్ధారించుకొని ముందుకు పోయాడు మూడోసారి చెప్తే వీడికి అనుమానం వచ్చింది నాలుగో అంటే ఇది కుక్క పొలాన్ని పారేసి వెళ్ళిపోతాడు అది పందాలు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిచేస్తా ఉంది కానీ కరోనా కట్టిన ఆర్థిక ఉగ్రవాదులు వెళ్ళి విశాఖపట్నాన్ని దోచేసినటువంటి దొంగలు వేయండి ఇక్కడ పెట్టే సమస్య ఉండదు ఏం భయపడవలసిన అవసరం లేదు మీ మనోభావాలకు అనుగుణంగా ప్రయత్నం చేస్తాను పనిచేస్తాం